ఇవేమిటో మీకు తెలుసా అండి? కొందరికి తెలిసి ఉండొచ్చు, మరి కొందరికి తెలియకపోవచ్చు. ఇవి మన పూర్వీకులు చాలా చక్కగా శ్రద్ధగా వండుకునేవారంటండి. వీటిని మనం చాలా మట్టికి వండడం మానేసాం, మార్కెట్లో కూడా దొరకట్లేదు. ఇవి బీపీని కంట్రోల్లో ఉంచుతుందని, హెల్త్కి ఎంతో మంచి బెనిఫిట్స్ ఉన్నాయని మనందరికీ కూడా తెలియకపోవచ్చు. కానీ ఇప్పుడు ఇది చాలామంది వాడుతున్నారండి. మెడ్రాస్లో చ తమిళనాడులో బాగా వాడతారు, చాలా కాస్ట్లీ కూడా ఇవి. ఆంధ్రాలో అయితే నేను ఎక్కువ మార్కెట్లో కూడా ఎక్కడ చూడలేదు. ఇవి ఉస్తికాయలండి. మనకి వంగ ఆకు మాదిరిగా ఉంటుంది, చూపించాను మీకు చాలాసార్లు నేను. ఆ ఉస్తికాయలని నేను ఒక మారేడుమిల్లి వెళ్ళినప్పుడు ఒక బ్రదర్ ఇచ్చారు నాకు, అది తీసుకొచ్చి నేను పెంచుతూ ఇదిగో ఇలా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈరోజు ఇది హార్వెస్ట్ చేస్తూ ఇంక మరికొన్ని హార్వెస్ట్ చేస్తున్నాను, అది కూడా చూ హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఈరోజు హార్వెస్ట్ వీడియో అండి. సమ్మర్లో కూడా మనకి కాయగూరలు హార్వెస్ట్ చేయగలుగుతున్నాము. ఈరోజు హార్వెస్ట్ వంకాయలు, టమాటాలు అండి. తర్వాత ఉస్తికాయలు అండి. ఉస్తికాయలు చాలా ఎక్కువ కాసినాయి, బాగానే కాసినాయి. అవి సమ్మర్లో కూడా కాస్తున్నాయి. వర్షాకాలం పంట అని అనుకున్నాను, కానీ మరి సమ్మర్లో కూడా కాస్తున్నాయి. ఉస్తికాయల గురించి నాకు ఎక్కువ నాలెడ్జ్ లేదు, కానీ ఈ మధ్య కాలంలో నేను ఆ ఉస్తికాయల గురించి నేను చూస్తున్నాను. చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. హార్ట్ రిలేటెడ్, బీపీ ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంచేటటువంటి గుణాలు ఆ ఉస్తికాయల్లో ఉన్నాయండి. ఇప్పుడు నేను వంకాయలు కోస్తున్నాను చూడండి. ఈ వంగ చెట్లు నేను పాతేసి చాలా రోజులైంది, కానీ పెద్దగా పెరగలేదు. ఎందుకంటే చిక్కుడు పాదు పైన బాగా ఎక్కువగా అల్లుకుపోవడం వల్ల నీడొచ్చేసి పెరగలేదండి. ఇప్పుడు చిక్కుడుపాదు తీసేసిన తర్వాత మంచి ఎండ తగులుతుంది. కాయలు కూడా చాలా చక్కగా కాస్తున్నాయి. నల్లగా రౌండ్ బ్లాక్ వంకాయలు అండి, నల్లగా ఉన్నాయి రౌండ్ వంకాయలు. చాలా టేస్ట్గా ఉన్నాయి ఈ కాయలు అయితేనే. మీకు నేను హార్వెస్ట్ చేస్తూ చూపిస్తున్నాను. ఇంకా ఇప్పుడు పూత మీద కూడా ఉంది చెట్లు. అంటే నేను ఇందులో ఇదొక మడి నేను తయారు తయారు చేసింది కదా, నేను ఒక బ్యాగ్ కొన్నాను, అందులో పెట్టానండి మొక్కలు. ఒక ఇంచుమించు ఒక నాలుగు మొక్కలు పెట్టాను అంతే. కానీ బాగా ఇప్పుడు పెరుగుతున్నాయి. మనకి సమ్మర్లో కూడా బాగా కాపు వస్తుంది. వంకాయలు బాగా కాస్తాయి, బెండకాయలు కాస్తాయి మనకి సమ్మర్లోని, బీరకాయలు కాస్తాయి. ఇలా సమ్మర్లో మనము ఈ ఇలాంటి కాయగూరలు మనం పండించుకోవచ్చు. కాదంటే సమ్మర్లోని మనకు కొంచెం పంట తక్కువే వస్తుంది. ములక్కాయలు కూడా కాస్తుంటాయండి. ములక్కాయలు కూడా నాకు పెద్దగా ఎక్కువ రాలేదు, ఒక నాలుగో ఎన్నో వచ్చినాయి ములక్కాయలు. అవి కూడా కొన్ని హార్వెస్ట్ చేసాము. ఇప్పుడు నాకు ఎక్కువగా కాసినవి ఏంటి అంటే ఉస్తికాయలు బాగా కాసినాయి అండి. ఫ్రూట్స్లో చెప్పాలంటే నాకు యాపిల్ బేర్ కూడా బాగా కాస్తున్నాయి. అది కూడా నేను హార్వెస్ట్. ఇప్పుడు వంకాయలు మాత్రం హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వేసవకాలము కొంచెం మనము దీనికి ఎగ్గాయలు అది ఇస్తే కూడా బాగా కాపుకొస్తాయి. ఎగ్గాయలు తర్వాత మాగిన పశువుల ఎరువు, మాగిన పశువుల ఎరువు కంటే మనకి ఇప్పుడు వీటికి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తేనే మొక్కలకు మంచిది. ఇప్పుడు ఎందుకంటే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల మొక్కలు కొంచెం ఫ్రెష్గా బలంగా ఉంటాయి. మాగిన పశువుల ఎరువు వేడండి, ఎండలు భయంకరంగా ఉన్నాయి కదా, బాగా వేడి. ఇక్కడ దొండపాదు ఉందండి. దొండపాదు ఎందుకో ఎండిపోతూ ఉంది, అదే నేను చూస్తున్నాను. కానీ గ్రీనరీగా కూడా ఉన్నాయి అక్కడక్కడని. ఎండలకి భయంకరమైన ఎండలండి. నేను ఈ సంవత్సరం షేడ్ నెట్ వేయలేదు, చూద్దాం షేడ్ నెట్ వేయకుండా అని. ఇదిగోండి వంకాయలు ఇక్కడ ఇందులో హార్వెస్ట్ చేసిన వంకాయలు. ఇప్పుడు ఇటుపక్క ఉన్నాయి టమాటాలు, తర్వాత ములక్కాయలు అండి. ఇదిగో ములగ చెట్టు కాయలు ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా, అవి కొన్ని ములక్కాయలు కోసుకుంటున్నాము. టమాటాలండి చూసారా, అది ఎప్పుడో వేసిన ఆ చెట్టుకి కాసిన కాయలు ఇంత ఎండలో కూడా అవి తయారైనాయి, సైజు బాగానే తయారైనాయి. కానీ అంత గొప్పగా లేవు, ఎండకి కొంచెం వడిలినట్టు కూడా ఉన్నాయండి. ఇంక ఈ చెట్టు పీకేయచ్చు, ఈ టమాటాలు కోసేసుకుని చెట్టు తీసేయచ్చు. మనకి వర్షాలు పడ్డాక చాలా బాగా కాస్తాయి టమాటాలు. ఇక్కడ టమాటాలు అండి. ఆ తర్వాత నేను ఉస్తికాయలు కోస్తూ కోయడానికి వెళ్తాను. ఇదిగోండి ఉస్తికాయలు ఇవి చూసారా ఇవి. కానీ చెట్టు ఎందుకో ఎండకి తట్టుకోలేకపోతున్నాయి. ఎండలు చెట్టు తట్టుకోలేక ఆకులు వాడిపోయి కొంచెము పాడైనట్టుగా ఉంటే ఇప్పుడు ఆ కొమ్మలు కూడా నేను కట్ చేసేస్తూ ఉస్తికాయలు హార్వెస్ట్ చేస్తూ కొమ్మలు కూడా నేను కట్ చేసేసి తీసేస్తున్నానండి. ఇప్పుడు ఉన్న కొమ్మలని అంటే మంచిగా ఫ్రెష్గా ఉన్నటువంటి వాటిని ఉంచుకుని ఏ కొమ్మలైతే కొంచెం మనకి చీడ పట్టినట్టుండి పాడవుతున్నట్టుంటే ఆ కొమ్మల్ని ఇరిపేసి కట్ చేసేసి మనం ఇప్పుడు నేను ఉస్తికాయలు హార్వెస్ట్ చేసుకుని ఆ కొమ్మల్ని కూడా మనం ట్రిమ్ చేసేస్తే ఇప్పుడు మరలా మనకు చిగురు వస్తుంది. కానీ వేసవికాలము మొక్కలకి నీళ్ళు మాత్రం రోజుకి రెండు సార్లు పెట్టుకోవాలండి. లేకపోతే మొక్కలకి వాటర్ తక్కువైతే కూడా మొక్క బలహీనమయ్యి ఎక్కువగా మనకి
మనకి మిల్లీ బగ్స్ అండి, మిల్లీ బగ్స్ అటాక్ అవుతాయి మొక్క బలహీనమైతేనే.
అంటే ఎప్పుడు బలహీనమవుద్ది? వాటర్ తక్కువైనప్పుడు, అది చూసుకోవాలి.
వాటర్ తక్కువ అయితేనే ఆ మిల్లీ బగ్స్ అనేవి వస్తాయి. ఎందుకంటే మొక్క బలహీనమైతే తొందరగా అవి మనకి మిల్లీ బగ్ అటాక్ అవుతుంది. ఇప్పుడు ఈ ఈ వంగ ఇది ఈ ఉస్తికాయల మొక్కకి కొంచెము మిల్లీ బగ్స్ అటాక్ అయినాయి. ఆ అటాక్ అయిన కొమ్మలను కూడా నేను కట్ చేసేస్తూ, ఉస్తికాయలను కట్ చేస్తూ కొమ్మలు కూడా నేను హార్వెస్ట్ సారీ కొమ్మలు కూడా నేను ట్రిమ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మనకు ఒక్క వర్షం పడిందంటే చక్కగా కాయలు మళ్ళీ మనకు చిగులు పెట్టుకుని వస్తాయి, కాయలు కూడా వస్తాయి. ఉస్తికాయలు చాలా మంచిది. ఇవి మార్కెట్లో దొరకవు నేను అనుకోవడం, మనకు ఆంధ్రాలోని మెడ్రాస్లో మార్కెట్లో అమ్ముతారు. చాలా కాస్ట్లీ కాస్ట్లీ ఉంటుందంట. ఉస్తికాయల చెట్టు అనేది దొరికితే వేసుకోండి, హెల్త్కి చాలా మంచిది. బీపీని కంట్రోల్లో ఉంచుతుందంటండి. ఇలాంటి మనకి మంచి మంచి కాయగూరలు మనం చాలా మిస్ అవుతుంటాము. ఇలాంటి కాయగూరలు మన పూర్వీకులు చక్కగా వండుకొని తినేవారు. ఇప్పుడు వాటి అన్నిటిని మరుగుపడిపోయినాయి. ఇప్పుడు మరలా మనకి ఇలాగా టెర్రస్ గార్డెన్ రావడంతో కొత్త కొత్త రకాలన్నీ మనకి బయటకు వస్తున్నాయి. ఇవి కొత్త రకం కాదు, మన పూర్వీకులు వాడినదే. మరలా దాన్ని మరుగుపడిపోయింది, ఇప్పుడు మరలా బయటకు వస్తుంది. కాబట్టి ఈ ఆకులు వంగ ఆకుల్లా ఉంటాయి, కొంచెం లైట్గా అక్కడక్కడ ముళ్ళు కూడా ఉంటాయి ఈ చెట్టుని. నేను ఇది కేవలము ఒకట దేంట్లో వేసానంటే పెయింట్ డబ్బాలో వేసానండి. దీన్ని మరలా ఇంకా నేను వేరే కూడా దీన్ని డెవలప్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు సమ్మర్లో మాత్రం మనం మొక్కలకి రెండు పూట్ల నీళ్ళు పెట్టుకోండి. ఇదండి ఈరోజు వీడియో. అన్నీ కోసేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. చిన్న ప్రేయర్ అండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా, మీకు వందనాలు. ఇలాగ తండ్రి మాకు చక్కగా మా కాయగూరలను మేము టెర్రస్ గార్డెన్లో హార్వెస్ట్ చేసుకోవడానికి, వండుకోవడానికి, తినడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు. ప్రతి ఒక్కరి టెర్రస్ గార్డెన్ కూడా మీరు ఆశీర్వదించండి ప్రభువా. మీ దయగల హస్తం ప్రతి ఒక్కరిపై ఉంచండి. భయంకరమైన ఎండల్లో ఉన్నాం ప్రభువా, ఎండ వేయడం తగ్గించండి. ఎంతోమంది నైనా మరి ఈ ఎండకి బాధపడుతూ అనేక అనారోగ్యాలకు గురవుతున్నారు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యమును నేను క్షేమము దయచేయమని ప్రార్థిస్తున్నాను. మా రాష్ట్ర ప్రజలను, దేశ ప్రజలను మీ చేతుల్లో పెడుతున్నాం, భద్రపరచుకుని మా కుటుంబాల చుట్టూ మీ కంచె వేసి ఉంచండి. మీ దయానుగ్రహం మాపై ఉంచి దీవించమని, మా గార్డెన్ని ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదండి పక్కన బోగన్విల్లియా మొక్క చూసారా, చక్కగా మరలా ఎలా పూలు వచ్చినాయి అని. సమ్మర్లో బాగా పూస్తాయి. వీటికి కూడా మనం చక్కగా వాటర్ ఇస్తూ ఉండాలి. ఇదిగోండి కాయగూరలు, ఉస్తికాయలు చూసారా చాలా బాగా వచ్చినాయండి. ఈ ఇంట్లో ఇప్పుడు మనం వంకాయ వేసుకుని చికెన్ కూరలాగా వండుకోవచ్చు, చికెన్ మసాలా వేసుకుని. కావాలంటే ఇందులో ఇంకా మనం ఎగ్స్ వేసుకోవచ్చు, లేదా రొయ్యలు వేసుకోవచ్చు, అలా కూడా వండుకోవచ్చు. ఇప్పుడు ఈ టమాటాలు, వంకాయలు, ములక్కాయలు ఒక కూర కింద వండుకోవచ్చు. ఇలాగా మనం గార్డెన్లో నుంచి కోసుకొని చక్కగా మరి వెంటనే మనము ఆ కాయగూరలను వండుకుంటే ఆ రుచి వేరు ఉంటుంది. అంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేస్తారని నేను చేస్తున్నటువంటి పనులు మీకు చూపిస్తూ ఇదిగోండి ఈ వీడియో ముగిస్తున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇంకా నా పాత వీడియోస్ చూడండి. ఇదిగోండి మిరపకాయలు కూడా తయారైనవి. పండు మిరపకాయలు నేను టమాటా పచ్చడి చేద్దామని ఉంచేసుకున్నాను. ఇవి పండు మిరపకాయలు కూడా కోసుకుని తెచ్చుకున్నాను.
ఇదండి ఈరోజు. ఇక పోతే ఇంకా నాకు యాపిల్ బేర్ ఉన్నాయండి, అవి కూడా హార్వెస్ట్ చేయాలి, కానీ అవి తర్వాత చేస్తాను. Thanks for watching. Bye అండి.